WhatsApp మెసెంజర్లో మనం ఆన్లైన్లో ఎప్పుడు ఉన్నాము అంటే లాస్ట్ టైము మనం ఎక్కడ చూస్తున్నాం అన్నది ఆటోమేటిక్గా లాస్ట్ సీన్ అని చెప్పేసి అని కనపడుతుంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూస్తే కనుక లాస్ట్ సీన్ అని చెప్పేసి అని, సో ఒక పర్టికులర్ పర్సన్ ఎప్పుడు లాస్ట్ టైం చూసారో అన్నదే కనపడుతూ ఉంది. సో ఇలాగా మనం లాస్ట్ టైం ఆన్లైన్లోకి ఎప్పుడు వెళ్ళాం అన్నది డిస్ప్లే అవ్వకుండా ఉండటం కోసం లేటెస్ట్గా వాట్సాప్ వెర్షన్లో వచ్చేటప్పటికి ప్రైవసీకి సంబంధించిన సెట్టింగ్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో వీటికి సంబంధించి సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్ళేసి సెట్టింగ్స్లో అకౌంట్ అనే దాంట్లోకి వెళ్ళి అకౌంట్లో ప్రైవసీ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది చూడండి. సో ఈ ప్రైవసీ అనే ఆప్షన్లో లాస్ట్ సీన్ అనే దాన్ని ఎవరెవరో మనం లాస్ట్ టైము వాట్సాప్ వాడామన్నదే చూడాలన్నదే ఇక్కడ సెట్ చేసుకోవచ్చు, కాన్ఫిగరేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎవ్రీ వన్ అంటే కనుక మనం లాస్ట్ టైం వాట్సాప్ ఎప్పుడు వాడామన్నదే లాస్ట్ సీన్ స్టాంప్ అనేది ప్రతి ఒక్కళ్ళు చూడగలుగుతారు. My contacts nobody, for example nobody అనే దాన్ని మనం టిక్ చేస్తున్నామంటే కనుక ఇక్కడ నుంచి మన ఫ్రెండ్స్ ఎవరైనా కానీ లాస్ట్ సీన్ సెట్టింగ్ అంటే వాళ్ళు లాస్ట్ టైము ఎప్పుడు వాళ్ళ వాట్సాప్ను చూసారో మనకు తెలియదు. అట్ the same time మనం లాస్ట్ టైం ఎప్పుడు చూసామో వాళ్ళకి తెలియదు. ఇక్కడ చూడండి లాస్ట్ సీన్ స్టాంప్ అనేది హైడ్ అయిపోయింది. అలాగే మనం ఎప్పుడు ఆన్లైన్లో ఉన్నది కూడా అవతల వాళ్ళకి తెలియదు. వాట్సాప్ లేటెస్ట్ వెర్షన్లో మనకి కొత్త ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో లేటెస్ట్ వెర్షన్ను మీరు అబౌట్ ద్వారా చూసేస్తే కనుక ఇక్కడ 2.11.169 అనే వెర్షన్లో ఈ కొత్త ఆప్షన్ అనేది వస్తుంది. సో ప్రజెంట్ ప్రస్తుతానికి వచ్చేటప్పటికి ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ మాత్రమే ఇది అవైలబుల్ అవుతుంది. iOSకి ఇది రోల్ అవ్వాల్సి ఉంటుంది. Thank you very much for watching this video. Video కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.